Na Alludu cinema కొంచెం డిసప్పాయింట్ ఇచ్చినప్పుడు ఎన్టీఆర్ గారు ఏమైనా అన్నారా సార్ మిమ్మల్ని? అంటే ఏంటి ఆయన ఏమన్నా కొంచెం డిస్టర్బ్ అవ్వడం ఎలాంటి ఏమైనా సార్?
అయింది. He was అంటే నా మీద కాదు కోపం, at least because he knew things didn't go my way. నా కంట్రోల్ ఇచ్చి ఉంటే వేరేలాగా ఉండేదని ప్రొడ్యూసర్లు కూడా అనుకున్నారు.
ఓకే.
బట్ సమ్హౌ
అంటే మీకు ఫుల్ కంట్రోల్ ఇవ్వలేదు. ఓకే.
ఇవ్వలేదంటే I didn't use it. నా తప్పు కూడా ఉందండి దాంట్లో. I was not strong enough ఆ టైంలో.
okay.
I could have been stronger, insist చేస్తుంటే వేరేలాగా ఉండేదేమో. బట్ నేను ఆ టైంలో ఎన్టీఆర్ సినిమా అనే ఆ దీంట్లో పడిపోయాను అనమాట. అది అంటే కొన్ని ఉంటాయి చూసారండి, ఇప్పుడు ఏం చేసినా చెల్లిపోతుంది అనే ఫీలింగ్ క్రియేట్ చేసేసారు నాకు.
ఓకే. ఓకే. ఆ సరౌండింగ్స్లో మొత్తం.
సో నేను నమ్మాను అది. ఇది నా వీక్ మూమెంట్ అది. నేను ఇంకోళ్ళని తప్పు పట్టడం కాదు, నా వీక్ మూమెంటే ఖచ్చితంగా. If I had been stronger, maybe things would have been different now.
Okay. Ramyakrishna గారిని అప్పట్లోనే మీరు చాలా పవర్ఫుల్గా చూపించారు సార్.
అయ్యో, she very good artist, excellent, చాలా క్లోజ్ ఫ్రెండ్లీగా మాట్లాడేది ఆవిడ.
అవును అవును. ఓకే.
సో బాగుండేది, atmosphere is very good because 6 months film సిటీలోనే దాదాపు అక్కడ చేసాం. ఆ సెట్ అంతా ఫిల్మ్ సిటీలో వేసాం. One of the largest floors అక్కడే వేసాం ఇల్లు సెట్ అంతాను.
okay.
ఎవ్రీడే పొద్దున్న నేను 7కి వెళ్ళి 7 o'clock call చేసి, నేను హోటల్లో అక్కడ తారాలో ఉండేవాడిని.
ఓకే.
నేను కార్ వేసుకుని 7కి వెళ్తే 6:45కి తారక్ అక్కడ రెడీగా కూర్చుంటాడు. సో ఎన్టీఆర్ రెడీగా ఉంటాడు, 6:45లో కూర్చుంటాడు అనమాట.
ఎన్టీఆర్ అన్న. ఓకే.
ఇద్దరు ఆ రోజు సీన్స్ ఎవరు రఫ్గా డిస్కస్ చేసేసుకుని న్యూజిలాండ్ వెళ్ళినప్పుడు కూడా చాలా మంచి టైం we had, 10 రోజులు షెడ్యూల్ అక్కడ.
డెడికేషన్.
సో
న్యూజిలాండ్లో చాలా కామెడీ ఉంటుంది సార్ సినిమాలో, అక్కడ చాలా కామెడీ, చాలా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు సినిమా, చాలా బాగుంటుంది.
చాలా బ్రహ్మానంద గారిది లోలాకులు.
కానీ ఎన్టీఆర్ ఇమేజ్కి అట్లా కొంచెం డిసప్పాయింట్ అంటున్నారు ఫ్యాన్స్ అంతే.
అదే అదే అదే
మామూలుగా చూస్తే సినిమా లాగా చాలా బాగుంటుంది సార్ అది.
కళ్యాణ్ మల్లిక్ కూడా ఒకసారి ఇంటర్వెల్ వరకు అదరగొట్టే సినిమా సెకండ్ హాఫే పడిపోయిందని అన్నారనమాట. అది సెకండ్ హాఫ్ స్ట్రాంగ్ లేకపోతే సినిమాలు ఆడవు కదా, బయటకు వచ్చినప్పుడు సాటిస్ఫాక్షన్ లేకపోతే మళ్ళీ ఎవరు వస్తారు ఇంకా, అలా పడిపోయింది ఆ సినిమా అది.
ఓకే. అవును. ఓకే. మొత్తం ఈ జర్నీలో, మీ జర్నీలో నాన్నగారు చరిత్ర, నాన్నగారు బాపు గారు ఇద్దరు కూడా చరిత్ర, వాళ్ళ అబ్బాయిలు అయిన మీరు ఆరుగురు ఏదైనా సరే ఒక్కరు కూడా ఇండస్ట్రీకి రాలేదు, వచ్చిన మీరు కూడా ఎక్కువగా సక్సెస్ అవ్వలేదు. ఎక్కడ జరిగింది సార్ తప్పు అసలు?
అరే వాళ్ళ పిల్లలు రావాలని ఎప్పుడూ అనుకోలేదు. నేను చెప్పాను, నేను ఒక్కడనే వచ్చాను. అది నేను ఆ more of a success in television ఆ సినిమాలో కంటే.
okay.
సినిమాలో 4 సినిమాలు తీశాను. ఇందాక చెప్పినట్టు ఆనంద హిట్ అయింది, Na Alludu flop, Visakha express బాగా ఆడింది, దాని డబ్బులు దానికి వచ్చాయి.
అవును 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 sir.
Kundana Bomma producer ran out of money by the time release టైంకి డబ్బులు లేక పబ్లిసిటీ ఇవ్వలేకపోయారండి. సినిమా వచ్చింది తెలియదు పోయింది. మంచి సినిమాని 25 లక్షలు 30 లక్షల మంది చూశారు యూట్యూబ్లో. సో అదైతే ఉంది, మంచి సినిమా చూసిన వాళ్ళందరూ బాగుంది అంటున్నారు. కానీ ఆ టైం థియేటర్ ముందు పోస్టర్ కూడా కరువు అయిందండి బాబు. అసలు వెళ్ళి చూసే అసలు హోర్డింగ్స్ లేవు, ఏమీ లేవు, పబ్లిసిటీ ఇవ్వలేదు.
Okay.
సో ఆ నెగిటివ్ ఇంపాక్ట్ ఏదో బాగా పడింది అది. So I don't know what to attribute this to, but television నాకు మంచి సక్సెస్. నేను చేసిన ప్రతి సీరియల్లో మంచి సక్సెస్ అయింది, మంచి రేటింగ్స్ వచ్చాయి, బాగుంది అది కూడాను.
Okay. Okay.
So ఛానల్స్తో I have a very good rapport. దీనివల్ల జీటీవీతో ఎక్కువ పని చేశాను నేను. So happy that way.
బాబు గారి కొడుకులు ఎందుకు సార్ రాలేదు ఇటువైపు? ఎందుకు అసలు రాకూడదు అనుకున్నారా లేకపోతే ఎట్లా?
రాకూడదని అనుకోవడం కాదు, వాళ్ళ ఇంక్లినేషన్ లేదండి ఎప్పుడు.
ఓకే, వాళ్ళకి
పెద్ద అబ్బాయి ఏమో జపాన్లో ఉంటాడు, రెండో అబ్బాయి మెడ్రాస్లో ఉన్నట్లు.
ఏం చేస్తారు సార్ జపాన్లో ఆయన?
ఆయన పెద్ద కంపెనీలో పనిచేస్తున్నాడు అక్కడ, he lives there. So టోక్యోలో ఉంటాడు అన్నమాట. సో అతను కూడా 85లో వెళ్ళి యూఎస్ వెళ్ళి 10 ఏళ్ళు అక్కడ ఉండి, తర్వాత సిడ్నీ, తర్వాత చైనా, తర్వాత ఫైనల్గా జపాన్లో సెటిల్ అయిపోయాడు. ఇప్పుడు అక్కడ ఉన్నాడు అనమాట అది.
Okay
సో ఇంకెవరికి థాట్ లేదండి. My sister in the US, she's a copy writer, advertising ఏజెన్సీలో పనిచేసేది. అది ఒక జీనియస్. మళ్ళీ నాన్న జీన్స్, నాన్న హ్యూమర్ దానికి ఎక్కువ వచ్చాయి అనమాట.
okay
She's a brilliant writer. Telugu పెద్దగా రాదు కానీ ఇంగ్లీష్లో అదరగొట్టేస్తుంది. She's very good.
okay okay
And వాళ్ళిద్దరు క్వాలిటీస్ మా అమ్మాయికి వచ్చాయి ఇప్పుడు. My daughter's very good writer.
okay
ఒక నావల్ రాసి రిలీజ్ చేసాము, ఇంకా సెకండ్ నావల్ రాస్తోంది, దానికి ఆ జీన్స్ వచ్చాయి. బ్రిలియంట్ రైటర్. ఇప్పుడే ఈ మధ్యన ఎంఏ పాస్ అయింది, ఎంఏ గోల్డ్ మెడలిస్ట్ ఉస్మానియా యూనివర్సిటీలో.
ఓకే
సో అలా కంటిన్యూ అవుతుంది ఒక తరం, చూడాలి.
ఓకే. నెక్స్ట్ తరం ఖచ్చితంగా మంచి ఫ్యూచర్ ఉండొచ్చు సార్. సార్ మీరు మంచి రొమాంటిక్ అని మీ కాలేజ్ డేస్లో మంచిగా రొమాంటిక్గా రచనలు రాసి అమ్మాయిలను పడగొట్టేవారని విన్నాం.
కాలేజ్, నేను కాలేజ్ కదా వెళ్ళింది, స్కూలే.
ఓకే ఓకే, స్కూల్లోనా సార్?
ప్లస్ 2 అయ్యాక ఫ్లయింగ్లోకి వెళ్ళిపోయాను.
ఓకే
స్కూల్లో ఉండేది చిలిపితనం అందరికీ ఉండే, ఒక్కరికో డ్రీమ్స్ ఉంటాయి, అలాగే ఉండేది అదంతాను.
ఓకే
నాకు ఎక్కువ ఇష్టం ఏంటంటే తిట్లు క్రియేట్ చేసేవాడిని, రకరకాల తిట్లు అనమాట.
ఓకే.
అది అమ్మాయిలు క్యూ కట్టి రాయించుకునేవారు నా దగ్గరికి వచ్చి. అదే అదే అయ్యో బాబోయ్,
ఏది రెండు మా కోసం వదలండి సార్ అట్లా. ఓకే
అదంటే ఇంగ్లీష్ తమిళ్ మిక్స్ చేసి రకరకాలు ఉండేవారు అనమాట.
ఓకే ఓకే
వాళ్ళకేంటంటే స్కూల్లో ఏవో కబుర్లు చేస్తుంటారు ఎవరోను, తిరిగి తిట్టడానికి భాష చాలదు, నేను సప్లై చేసేవాడిని అది.
ఓకే.
సో అలాగే ఉండేది.
సో మంచిగా అప్పట్లో మీకు మీ చుట్టూ అమ్మాయిలు ఉండేవాళ్ళంట.
యా. నేను వాలీబాల్ స్కూల్ టీమ్ క్యాప్టెన్ని.
ఓకే
I ఎక్సలెంట్గా ఉండేది. సో నా దగ్గర వాలీబాల్ కోచింగ్ అమ్మాయిలందరూ, అబ్బాయిలు ఎవరు వచ్చేవాళ్ళు కాదు, వీడు అనుకునేవారు.
ఓకే
కానీ అమ్మాయిలంతా నా దగ్గరికి వచ్చి నేర్చుకునేవాళ్ళు. ఇంటర్వెల్ టైంలోనూ సాయంత్రం టైంలో వాళ్ళే నేర్చుకునేవారు వచ్చేసి.
okay.
So I was very close కదా నాకు అమ్మాయిలతో. ఇప్పటికీ I maintain friendship చాలామందితో, they very close to me.
Okay.
అంటే they find like ఒక ఏమంటారు, ఒక కంఫర్ట్ జోన్ ఉంది నాతో. సో కూర్చుని నాతో కబుర్లు చెప్పడం కంటే వాళ్ళ కష్టాలు నాతో చెప్తారు. నేను I'm good listener. ఇప్పటికీ ఫోన్లు చేశాను, ఇంకోటైనా నా వాళ్ళ కష్టాలు చెప్తూ ఉంటారు. నాకు తోచింది చెప్తా, పని చేస్తున్నా లేదు తర్వాత సంగతి అది, but at least listening ear అనమాట.
Love marriage sir మీది కూడా?
లవ్ మ్యారేజ్ అండి.
ఓకే.
బాపు గారు తమ్ముడు కూతుర్నే చేసుకున్నాను.
బాపు గారు తమ్ముడు. అవును. ఓకే
8 ఏళ్ళు లవ్ చేసి తర్వాత అఫీషియల్ అయ్యి ఇంట్లో పెళ్లి చేశారు.
ఓకే.
అప్పుడు
సో అంటే వాళ్ళు ఎవరు కూడా అపోజ్ చేయలేదా సార్ మీ లవ్ని?
ఏది అసలు
అస్సలు లేదా?
అంటే అందరికీ తెలుసు కానీ ఎవరు తెలియనట్టు ఉండేవాళ్ళు.
Okay.
అలా ఉండేది.
నేనండి మీ బాబు మోహన్ని. వాకే వాకే వాకే. మరి సబ్స్క్రైబ్ చేయండి.
Please subscribe. Please do subscribe.
Please subscribe.
Subscribe.
Please subscribe.
Please subscribe.
Please subscribe. Please subscribe.
Please subscribe. Please subscribe. మీరు ఇప్పుడే జెట్ స్పీడ్లో సిర్ఫ్ సెకండ్లో RTV Telugu.
Subscribe to RTV. RTV YouTube channel.
RTV Telugu.
RTV Telugu.
RTV.
RTV.
RTV. RTV Telugu.
RTV Telugu for more interesting updates.
RTV Telugu.